బంద్ చేసి కిందనే
ఫ్లోటింగ్ బంద్ అయింది సార్ అక్కడ.
మీరు వస్తున్నారు మీరు వస్తున్నారని చెప్పి
మాకేమనిపిస్తుంది సార్, ఇప్పుడు వీళ్ళు వస్తున్నారంటే ప్రోగ్రామ్ ఉందని చెప్పాలన్నా అనిపిస్తుంది.
మేము ప్రెస్ మీట్ ఇచ్చుకోవాలని అనిపిస్తుంది.
ఎన్ని ఎకరాలు మునిగి ఉంటుంది బాబు?
ఐదు వేల
మన నాగిరెడ్డి
ఐదు వేల ఎకరాలు. వాళ్ళు సర్వే చేసి
ఐదు వేల పైనే ఉంటాయి కానీ తక్కువ ఉండదు.
ఐదు వేల ఎకరాలు.
ఐదు వేల ఎకరాలు తొలుత పోయినప్పుడు రెండు వేల నుంచి మూడు వేల ఎకరాలు పోయింది. మళ్ళీ వచ్చి పదిహేను రోజులు ఆగేటాకలు మొత్తం ముందు కూడా పోయింది. ఇప్పుడు పది ఎకరాలు పోయింది సార్ మాది.
ఇసుక మేట ఎన్ని ఎకరాలు పడి ఉంటుంది ఇసుక మేటలు
సార్? ఇసుక మేటలు దాదాపు ఒక వెయ్యి ఎకరాలు.
వెయ్యి ఎకరాలు.
ఇసుక మేటలు ఐదు వేల ఎకరాల పంట, ఒక వెయ్యి ఎకరాలు.
ఆ, ఇసుక మేటలు. వెయ్యి ఎకరాలు ఇసుక మేటలు.
వాళ్ళు రెండు వేల ఎనిమిది వందలనే రిపోర్ట్ చేస్తున్నారు కానీ ఐదు వేల ఎకరాలు ఈ రోజు వరకు ఇంకా
చెరువులు పోయినాయి?
నాలుగు చెరువులు పోయినాయి.
నాలుగు చెరువులు ఈ మండలం.
పోచారం ప్రధాన కాలంలో మొత్తం గన్లు పడ్డాయి సార్. ఇప్పుడు
ఐదు
రేపు యాసంగి పంటకు నీళ్ళు ఇవ్వాలంటే చేయాలి.
యాసంగి సార్, కాలువ మీదే నీళ్ళున్నాయి.
ఇంకోటి నాగేశ్వర్, ఇంకోటి ఏమో సార్, ఇప్పుడు ఇటంటే ఇట్లా పోయినా కెనాల్ కింద గడ్డ మీద ఉన్న పొలాలకు నీళ్ళు ఎండిపోయింది.
ఈ కెనాల్ కెనాల్ పార్కంకు వేసిన వాళ్ళకి వాళ్ళు నీళ్ళు లేక ఎండిపోతున్నాయి.
జనాలు మూడు నాలుగైదు దగ్గర కొట్టుకుపోయినాయి.
ఇట్లా అవుతుంది సార్. మొత్తం మీద మండలం
అది కూడా రిపేర్ చేయలేదు.
గన్లు పడి ఆరు నాలుగు గన్లు పడి కాలువ నీళ్ళు వస్తలేవు.
కాలువ గన్లు పడి ఇప్పుడు నీళ్ళు రాక ఎండిపోతుంది.
ఎండిపోతున్నాయి.
వచ్చే సీజన్ పరిస్థితి కూడా ఏంది ఇప్పుడు రిపేర్ చేయకపోతే? అది కూడా లేదు కదా. అదే harish rao గారు అంటున్నారు ఇప్పుడు.
ఆ రిపేర్ చేయక ఇప్పుడు ఇది పోతుంది, మరొచ్చేది కూడా పోతుంది.
పోచారం
అతివృష్టితో ఇట్లా మురిగింది, నీళ్లుండి కూడా ఇయ్యలేక అట్లా మునుగుతుంది.
ముఖ్యమంత్రి గారు కామారెడ్డికి వచ్చిర్రు కానీ ప్రాజెక్టు కొట్టుకపోతుందన్నా కానీ అక్కడ ఒక బ్రిడ్జి అరవై అరవై లక్షలు డెబ్బై లక్షల బ్రిడ్జిని చూసిండు లింగంపేటకు వచ్చి. కానీ నాయుడుపేట మండలంలో ఐదు వేల ఎకరాలు మునిగింది, ఇంత రైతులు నష్టపోయారు, ఇక్కడ ప్రాజెక్టు కొట్టుకపోతుందన్నా కానీ ఇక్కడికి వచ్చి ఒక మంత్రి రాలేదు, ముఖ్యమంత్రి కూడా కామారెడ్డిలో వచ్చి ప్రెస్ మీట్ పెట్టుకొని పోయింది కానీ ఇక్కడికి వచ్చి చూడలేరు సార్.
మా ఇక్కడ ఉన్న
ఒక మంత్రిని కూడా పంపలే.
అన్న, ఇగో ఫోటోలు తీసుకొని పోయి అక్కడ చూపెట్టారు.
ఎవ్వరు కూడా ఈ రోజు వరకు సర్వే చేయలేదు.
అక్కడెక్కడో హెలికాప్టర్ దిగి ఈ ఫోటోలు అక్కడ పొలాల్లో పెట్టి ఫోటోలు చూపెట్టి
కామారెడ్డి రోడ్డు ఇప్పటి వరకు బంద్ ఉంది సార్. బస్సు ఇవ్వరు ఈ రోజు వరకు తిరగట్లేదు. నలభై రోజులు అవుతుంది కామారెడ్డి రూట్ నలభై నలభై కిలోమీటర్లు మొత్తం రోడ్డే బంద్ ఉంది. ప్రయాణికులకు కూడా త్రీ- పండగ పూట కూడా ఎవరు ఇళ్ళకు నలభై రోజుల నుంచి రోడ్డే బంద్ ఉంది.
బందే ఉంది కామారెడ్డి.
చిన్న బ్రిడ్జి కొట్టకపోతే దాన్ని కూడా చేసి ఈ రోజు వరకు ప్రజలకు ఇబ్బంది లేకుండా
సీఎం చూసి చేపిస్తాడు.
సీఎం చూసిండు.
చూసింది కూడా కంప్లీట్ చేయలేదు. ఈ రోజు వరకు చేయలేదు.
ఆయన హెలికాప్టర్ దిగి
అది కూడా నిన్న నువ్వు వస్తున్నావు అని తెలిసి నిన్న పోయి సిమెంట్ వేయించింది. అది కూడా ఇవాళ
అది కూడా నిన్న మళ్ళీ ఎమ్మెల్యే గారు పోయి చూసి మళ్ళీ ఇమీడియట్ గా దాన్ని ఇది చేయరు, harish rao గారు వస్తున్నారు, ఈయనే మళ్ళీ ఇది చేస్తారని చెప్పి మళ్ళీ
ఎమ్మెల్యే గారు పోయి నిన్న మా సిమెంట్ ఈ- ఈ రోజు పేపర్లో నువ్వు ఆడ దాని కూడా డిస్కషన్ అవుతుందేమో అని దాన్ని
ఆడ ఆఫీస్ మనం చూస్తామని చెప్పి చెప్పించిన.
ఇప్పుడు
జిల్లాలోనే ఎక్కువ నష్టం
మళ్ళీ వర్షం పడుతుంది సార్, వాళ్ళు వేయించిన వర్షం స్టార్ట్ అయింది.
పునాదుల లెవెల్ ఉంది.
నాయుడుపేట మండలంలోనే ఎక్కువ నష్టం సార్.
బస్సులు పోతలేవు ఇప్పటికీ.
ఎల్లారెడ్డి కాన్స్టిట్యూన్సీ ఉన్న చెరువులన్నీ కొట్టుకపోయినాయి. మాక్సిమం చెరువులన్నీ కొట్టుకపోయినా
గరీబులకు అటు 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 అటు
జిల్లాకు ఎల్లారెడ్డికి బంద్ అయిపోయింది సార్ మొత్తం.
మొత్తం బంద్.
బస్సులు బస్సులు లేవు.
జిల్లా కేంద్రానికే బంధం లేదు.
కామారెడ్డికి యాభై రూపాయలు ఛార్జ్ ఉంటే నూట యాభై ఛార్జ్ తీసుకుంటారు సార్ ఆటోలో.
ఆటో
ఆటోలు.
పంటకు పైసలు ఏమన్నా తినేదానికి లేకుండా అయిపోయింది సార్, మాకు మొత్తం మునిగిపోయింది. ఏమైనా ఇస్తారా?
మీదెన్ని ఎకరాలు మునిగింది?
మాది మొత్తం అన్ని ఉంది.
అందరు కలిస్తే పది ఎకరాలు.
అందరిది కలిసి మునిగిపోయింది.
పది ఎకరాలు.
మరి రేవంత్ రెడ్డి మీకు మహిళలకు మనిషికి నెలకు రెండు వేల ఐదు వందలు ఇస్తాన్నాడు కదా మహాలక్ష్మి.
ఎవరికి ఇచ్చిండు?
రేవంత్ రెడ్డి చెప్పే కదా ఇస్తా ఇస్తా కాంగ్రెస్ కోటేమో
ఇయ్యలేడు. ఇస్తా ఇస్తా అని ఇచ్చి చెప్పిండు, అందరికి మురిస పెట్టిండు, ఇయ్యలేడు.
నాలుగు వేల పింఛన్ ఇస్తా అన్నాడు.
నాలుగు వేలు లేదు, మూడు వేలు లేదు సార్ మాకు. ఇప్పుడు మునిగి పొలాలకు ఇప్పుడు తినేదానికి తిండి ఇయ్యండి మాకు.
మీ గురించి చెప్పడానికే, మీ గురించి మాట్లాడడానికే వచ్చినాం. రేపు అసెంబ్లీలో అడుగుతాం.
ఇప్పుడు మాకు తినేదానికి లేవు, తమకే లేవు తినేదానికి. ఇప్పుడు ఇల్లు జనాభా ఎక్కువ ఉన్నాం మేము, ఏం చేస్తాం?
ఎమ్మెల్యే రాలేదా?
ఎమ్మెల్యే ఎమ్మెల్యే వస్తాడు సార్.
ఎమ్మెల్యే రాలేదా మీ దగ్గరికి?
ఇప్పుడు నిన్న దిగింది వర్షం, ఇది నీళ్ళు మొన్న దిగింది, మూడు రోజులే దిగింది వచ్చిన నుంచి, వర్షం వచ్చిన నుంచి.
ఎమ్మెల్యే వస్తే గిన్ని రోజులు నీళ్ళు ఉండకపోగా సార్, అవి పదిహేను రోజుల పొంటి
ఇప్పుడు ఏం దిగింది?
సార్ వచ్చిందనే దించిర్రు.
ఇన్ని రోజుల నుంచి ఎందుకు తీయలేరు అది అడుగుతున్నాము.
నిన్ననే దిగినాయి నీళ్ళు ఇవి.
సార్ వచ్చింది కూడా అది అడుగుతానికే.
ఆయన వచ్చినట్టు అడుగు, చెప్పడానికి వచ్చింది సార్.
ఇప్పుడు మనకు పదిహేను రోజులు నీళ్ళే నీళ్ళే ఉన్నాయి ఇక్కడ.
నీళ్ళు
ఇప్పుడు నిన్న పొద్దుగాల కూడా నీళ్ళే ఉన్నాయి. ఆరు గంటల్లో దిగిపోయినాయి.
ఆరు గంటలకు.
సార్ వస్తున్నాక దిగిపోయినాయి ఇప్పుడు.
సార్ వస్తుండని తెలిసి దిగిపోయినాయి.
మేము అడిగి మీకు ప్రభుత్వం నుంచి ప్రతి ఎకరానికి డబ్బులు ఇవ్వాలని మీ తరఫున మాట్లాడడానికి వచ్చినాం. రేపు అసెంబ్లీలో కూడా అడిగి మీకు సాయం జరిగేటట్టు చేస్తాం.